ఇంటి ఇంటికి వచ్చింది బాగుంది మీకు పెన్షన్ ఇంటికి వస్తుంది కదా మరి పది మళ్ళీ ఇంటికి తెచ్చిస్తా నాలుగు వేలు అంటున్నాడు చంద్రబాబు నాయుడు వస్తే నాలుగు వేలు ఇస్తాను ఎవడు కదా అన్నా చంద్రబాబు నాయుడు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ రాకుండా కోర్టులో కేసేశాడన్నా దాని మీద మీ అభిప్రాయం ఏంటి ఇది చాలా అన్యాయం అండి ప్రతి సంవత్సరం చేస్తున్నారు ఈ సంవత్సరం ఎలా అభిస్తారో చాలా అన్యాయం ఇది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు దీనివల్ల ఈ తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకుని దీన్ని రిలీజ్ చేయాలని కోరుకుంటున్నామండి అలాగే తెలంగాణలో కూడా ఈ ఎన్నికల్లో ఎన్నికలు కోడ్ ఉన్నా అమలు అయిందండి అక్కడ ఇక్కడే అమలు అవుతున్నాడు ఇది చాలా దురదృష్టకరం మన చంద్రబాబు నాయుడు అన్నది మహాకూటమి కలిపి ఆ చాలా ఎంజాయ్ అండి ఇది జగన్ గారు చాలా మంచి పని చేశారు ప్రతి సంవత్సరం వేసేవారు దీని వల్ల వాళ్ళ ఇబ్బంది రైతు చాలా ఇబ్బంది పడుతున్నారు అమ్మ విద్యా దీవెనను మీకు రావాల్సింది ఫీజు రింబర్స్మెంట్ ఈ సంవత్సరం వచ్చాయండి ఏ ఎందుకంటారు చంద్రబాబు నాయుడు అయితే మీద చంద్రబాబు నాయుడు అడ్డేస్తాడు ఆడేవాడు అడ్డడానికి అడవి కొడుకున్న కొట్టడానికే చేస్తాడు చంద్రబాబు నాయుడు వాళ్ళ అమ్మ కూడా కానీ అమ్మ కూడా వాళ్ళ ఇంట్లో దిచ్చేస్తాం ఆడేవాడు జగన్ ఇస్తాడు మాకు జగనే మమ్మల్ని చూస్తాడు బాగా మా పిల్లలు లేని మమ్మల్ని లేని ఈ చంద్రబాబు నాయుడు ఎప్పుడు అడ్డుకున్నాడు ఈ పథకాలే నేను చంద్రబాబు నాయుడికి మరి ఓటు వేయక్కరు జగన్కి వేయవ్వాలి జగన్కి గెలదు జగన్ అనేకే పదమూడు తారీఖున ఓటు వేసి ముఖ్యమంత్రిని జగన్ అనే చేయవాలి చంద్రబాబు నాయుడు ఓడించేది ఇప్పుడు దాకా ముసురు అడ్డుకున్నాడు కంచిన ఇప్పుడు మా కొడుకు పట్టంటే అడ్డుకుందా అడవుడు అడ్డుకు జగన్ జగన్మూర్తి గెలాలి మాకు ఈ చంద్రబాబు నాయుడుకి అప్పుడు చెప్తాం నేను అడ్డుకున్నాడంటే అంటే అప్పుడు ఓట్లు అన్నీ చెప్తాము ఈ సంవత్సరం మీకు వైఎస్ఆర్ చేయద్దు అందిందమ్మా లేదు బాబు అందలేదు ఈ సంవత్సరం లాస్ట్ ఫోర్ ఇయర్స్ అందింది ఇయర్ ఈసీలో కంప్లైంట్ చేశారట చంద్రబాబు నాయుడు గారు సో ఇయర్ మాకేమీ ఇవ్వలేదు మరి మీరు ఏమనుకుంటున్నారు ఎలక్షన్ వస్తుంది కదా ఓటుతోనే ఆయన బుద్ధి చెప్పాలని మేము అనుకుంటున్నాము ఇలా అడ్డు పడుతున్నారు కదా ఏంటి అసలు బుద్ధి చెప్తారంటే చెప్తారని అనుకుంటున్నాను ఎందుకంటే అవాదాతలు ఫంక్షన్ మీద పడ్డారు లాస్ట్ టైము ఇప్పుడు విద్యా దీవెన వీటన్నిటికి కూడా మాకు ఇబ్బంది అయ్యేటట్టుగా అనిపిస్తుంది అనమాట సో మేము మరి ఓటుతోనే ఆయన బుద్ధి చెప్పాలని మేము డిసైడ్ ఓఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు విద్యా దీవెన వసతి దీవెన ఇస్తున్నారు కానీ ఈరోజు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి డబ్బులు లేక ప్రభుత్వంతో ఇవ్వట్లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు ఈసీ గారికి లెటర్ పెట్టారు మేము ఇప్పుడే ఇవి కొత్తగా మేము పథకాలు ఇవ్వట్లేదు నాలుగు సంవత్సరాల నుండి విద్యా దీవెన వసతి దీవెన చేయుత వైఎస్ఆర్ ఆసరా ఇవన్నీ ఇస్తున్నామని కానీ ఈసీ గారు పర్మిషన్ లేకనే మన ప్రజలకు మాకి డబ్బులు పడలేదు కానీ చంద్రబాబు గారు ఇంత రాక్షస బుద్ధి ఎందుకు చూపిస్తున్నారో అర్థం కావట్లేదు చివరికి విద్యార్థుల పైన కూడా మేము చదువుకోలేని పరిస్థితుల్లో మమ్మల్ని చదివిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మోసం చేస్తూ మా లాంటి విద్యార్థులకు ఎంతో మోసం చేస్తున్నారు తన రాజకీయం కోసం ఈరోజు మాకు విద్యార్థీన వసతి దీవెన రాకపోవడం వల్ల మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాం దీనికి కారణం చంద్రబాబు నాయుడు కాబట్టి ఈసారి యువత అంతా చంద్రబాబు గారు ఇలాంటి బుద్ధులు ఉన్నాయని చూసిన తర్వాత మేము కంపల్సరీ ఈ రాబోయే ఎన్నికల్లో మే పదమూడవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉండి యువత విద్యార్థులందరూ కలిసిగట్టుగా జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి గారిని చేసుకుంటాం ఎందుకంటే ఇలాంటి రాక్షస బుద్ధిని చూపిస్తూ ప్రజల సంక్షేమం మేలు అవసరం లేదు అతనికి అధికారం మాత్రమే కావాలి కాబట్టి అలాంటి మా చంద్రబాబు వద్దు మా పేదవాళ్ళు మమ్మల్ని బాగా చూసుకునే జగన్మోహన్ రెడ్డి గారికి మా మద్దతు విద్య దీవెన్ పడిందా పడ్డది బాబు నాలుగు సంవత్సరాలు ఈ సంవత్సరం మీద పడలేదు బాబు చంద్రబాబు నాయుడు వల్ల ఈసీకి కంప్లైంట్ పెట్టి యాక్షన్ బాబు ఈ సంవత్సరం మానసి పేదల పా బతులు చెడగట్టని తయారు అయిపోయి రాసి చంద్రబాబు నాయుడు పదమూడవ తారీఖు నాయుడు పోటీ చంద్రబాబు నాయుడుకి బుద్ధి చెప్తాను బాబు మా జగనాన్ని గే ముఖ్యమంత్రి చేస్తారు మా పథకాలను మేము సాధించాము జగనానికి గెలిపించుకొని చంద్రబాబు నాయుడు బుద్ధి చెప్తాను